Hi hello, welcome to Rudra News. నేను సౌందర్య. 10 ఏళ్లుగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న పేదలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను జనవరి 26న ప్రారంభించింది. ఇందుకోసం గ్రామ వార్డు సభల ద్వారా అర్హులను గుర్తించింది. ఎంపిక చేసిన లబ్ధిదారులకు కొత్త కార్డుల జారీపై కీలక అప్డేట్ ఇచ్చింది. నిజామాబాద్ జిల్లాలో ఇప్పటికే 1000 మందికి కొత్త రేషన్ కార్డులు జారీ అయ్యాయి. మిగతా జిల్లాల్లోనూ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొనసాగుతోంది. దీంతో చాలా మందికి లబ్ధి కలగనుంది. ఉచిత రేషన్ తో పాటు 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ తో పాటు ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులకు అర్హులు అవుతారు. కొత్తగా కార్డు జారీ అయిన వారికి ఫిబ్రవరి నెల నుంచే ఉచిత రేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒకరికి 6 కిలోల చొప్పున బియ్యం పంపిణీ చేస్తారు. ఇక మార్చి నుంచి రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డు పొందేవారికి కూడా లబ్ధి కలగనుంది. అయితే రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రస్తుతం ఎంపిక చేసిన గ్రామాల్లోని అర్హులకే జారీ చేస్తున్నారు. ఎమ్మెల్సీ కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో మిగతా గ్రామాలకు ఇప్పట్లో జారీ చేసే అవకాశం లేదు. మార్చి 5వ తేదీ వరకు కోడ్ అమల్లో ఉంటుంది. ఇప్పటి వరకు మిగతా గ్రామాలకు కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని సమాచారం. అయితే ప్రభుత్వం ఎన్నికల సంఘం అనుమతి తీసుకొని జారీ చేయాలనే ఆలోచనలో ఉంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇదిలా ఉంటే రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఇకపై నిరంతరం కొనసాగుతుందని అధికారులు పేర్కొంటున్నారు. అర్హత ఉండి కార్డు రానివారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. మంత్రులు కూడా రానివారు ఆందోళన చెందవద్దునని, గ్రామ వార్డు సభల్లో దరఖాస్తు చేసుకోని వారు మున్సిపల్ ఎంపీటీఓ కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.